హలో అండి, నమస్తే. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. New year first video మా మామయ్య అమ్మాయి అండి, స్వీటీ అండి. తను ఈరోజు మంచి రెసిపీ ఒకటి మనకి నేర్పిస్తుందంటండి. మరి ఏంటో చూసేద్దాం. స్పెషల్ Badam milk అంట. చాలా స్లోగా చాలా స్వీట్గా మాట్లాడుతుందండి. వాయిస్ తనది చాలా స్వీట్గా ఉంటుంది. ఇంకా తన మాటలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో వినేద్దాం, పదండి. ముందుగా ఒక గ్లాసు బాదం పప్పులండి సుమారుగా. తర్వాత
మనకి దీనికి కావాల్సింది కుంకుమ పువ్వు కావాలి. అండ్ పాలు దీనికి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకుంటాము. అప్రాక్స్‌గా వీటిలకి ఒక 3 గ్లాసెస్ బాదం పాలు వరకు అవుతాయి.
natural అనమాట. అంటే ఇందులో ఏమి పౌడర్స్ ఏమీ కలపట్లేదు నువ్వు, natural
ఏం పౌడర్స్ కలపకుండా హోమ్ మేడ్ చేసుకుంటున్నాం.
ఓన్లీ కుంకుమ పువ్వు, బాదం పప్పులు, షుగరు, పాలు అంతే.
అంతే.
చాలా న్యాచురల్గా ఉంది అయితే. ఓకే స్వీటీ, అయితే నీవు ఎట్లా ప్రాసెస్ చేస్తున్నావో చూస్తాను ఇంకా నేను.
ఓకే. దీనిలో ఫస్ట్ వచ్చేసి ఒక ప్లేట్‌లో కుంకుమ పువ్వు తీసుకుంటాము. తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకొని లైక్ ఒక 10-15 మినిట్స్ ఉంచాలి. అప్పుడు దాని ఫ్లేవర్ బాగా పడుతది. సో, ఫస్ట్ దీన్ని నేను వాటర్‌లో ఇలా మిక్స్ చేసి కొంచెం ఒక 15 మినిట్స్ అలా ఉంచితే దాని ఫ్లేవర్ బాగా పడుతది వాటిలకి. బాదంని కొంచెం వాష్ చేసుకుందాము. ఆల్రెడీ మనం ఫ్రై చేసుకునేవి కాబట్టి జస్ట్ లైట్‌గా వాష్ చేసుకుంటే వన్ టైమ్ వాష్ సరిపోతుంది.
వాటర్ పోసేసి
నానబెట్టు. దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని.
వాటర్ పోసుకొని స్టవ్ మీద ఉడకపెడతావు అంతే కదా?
ఆ! అంతే.
అంటే నేనైతే నానబెడతాను.
ఓకే.
ఇట్లా అంటే నానబెట్టే టైం లేకపోతే ఇట్లా ఉడకబెట్టేసేసి పట్టు
త్వరగా ఉడికిపోతాయి అలా పెడితే.
పొట్టు కూడా త్వరగా వస్తుంది అనుకుంటా కదా.
ఆ! అవును.
ఓకే స్వీటీ, ఇవి ఉడికేలోపు మీరు రీసెంట్లీ సింగపూర్ వెళ్ళొచ్చారు కదా, అక్కడ ఏమేమి చూసారో ఆ కబుర్లు చెప్తావా?
సింగపూర్‌లోనా? యూనివర్సల్ స్టూడియోస్‌కెళ్ళాము. సెంటోసా ఐలాండ్ అని ఒక ఐలాండ్ ఉంటది సెపరేట్‌గా. సో, ఆ ఐలాండ్‌కెళ్ళాము. లైక్ వాళ్ళంతా ఏంటంటే లైక్ లేటెస్ట్ టెక్నాలజీ, బాగా లేటెస్ట్ టెక్నాలజీ వాడతారు. ట్రాఫిక్‌కి గానీ, లేదా ఏదైనా షోస్ చూడాలన్నా షోస్ కూడా అన్నీ లైక్ లేజర్ తోటి, లైట్ తోటి అడ్వాన్స్ టెక్నాలజీ వాడి చేస్తారు. సో, నేనైతే చూడమని రికమెండ్ చేస్తా ఎవరికైనా.
సింగపూర్ అయితే.
సింగపూర్ చాలా మంచి ప్లేస్. అక్కడున్న అందరికీ ఒక హౌస్ కంపల్సరీ ఉంటుంది. ఒక జాబ్ కంపల్సరీ ఉంటది.
సింగపూర్లో ఉన్న వాళ్ళందరికీ, ఏ కంట్రీ నుంచి వెళ్ళిన వాళ్ళకైనా సరే.
సింగపూర్‌లో. ఆ! ఏ కంట్రీ నుంచి వెళ్ళిన వాళ్ళకైనా.
ఓ, అంటే అట్లా ఉన్న వాళ్ళే అక్కడ ఉండగలరంటావా? అంటే
ఆ! అక్కడున్న కాస్ట్‌కి అలా ఉంటేనే ఉండగలరు. అండ్ దాంతో వాళ్ళకున్న లైక్ చాలా స్మాల్ ప్లేస్, మన హైదరాబాద్ సిటీ అంత ఉంటుంది సింగపూర్ అంతే. దానిలోనే వాళ్ళు టూరిజం కానీ లైక్ సిటిజన్స్కి హౌసెస్ లేదా రెస్టారెంట్స్ కానీ అంతా లైక్ వెల్ మేనేజ్డ్. ఎక్కడ ట్రాఫిక్ ఆగదు. ఎంత ట్రావెల్ చేసినా కూడా సింగపూర్ అంతా 10 సెకండ్స్ కానీ ఎక్కడ ఎక్కువ మనం ఆగం అసలు.
అంత చిన్న సిటీ అయినా కూడా అసలు అంటే వాళ్ళ టెక్నాలజీ అంత అడ్వాన్స్ అనమాట.
అయినా సరే ట్రాఫిక్ ఉండదు.
అంటే వాళ్ళ రోడ్సే కానీ
టెక్నాలజీ అండ్ వాళ్ళ రూల్స్ కూడా అంతే. బట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ చాలా చీప్. మెట్రో కానీ లైక్ బస్సెస్ కానీ చాలా ఫ్రీక్వెంట్గా ఉంటాయి, తక్కువ కాస్ట్లో ఉంటాయి అండ్ క్రౌడ్ ఉండదు.
చాలా చీప్. ఆహా! హ్మ్. ఆ! బావుంది కదా స్వీటీ, నాకు భలే నచ్చింది.
సో వెరీ గుడ్.
ఇది ఈ విషయం బాగా నచ్చింది నాకు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఇంత బాగుండి మనకి ఫ్రీక్వెంట్గా అన్నీ అవైలబుల్గా ఉండి రోడ్ ట్రాఫిక్ లేకుండా ఇన్నుంటే ఇంకా అసలు ఓన్ కార్ లేకపోయినా పర్లేదు కదా.
పర్సెంట్ అలాగా. మెట్రో కనెక్టివిటీ కూడా ప్రతి ప్లేస్కి మెట్రో కనెక్టివిటీ ఉంటుంది. లైక్ చిన్న చిన్న డిస్టెన్సెస్ కూడా మెట్రో కనెక్టివిటీ ఉంటుంది. సో అది చాలా బెటర్.
హ్మ్.
అది కూడా క్రౌడెడ్ ఉండదు.
హ్మ్.
లైక్ మనకి మెట్రో కానీ బస్సెస్ కానీ అంటే క్రౌడ్ ఉంటుంది.
హ్మ్.
అక్కడ క్రౌడ్ అస్సలు ఉండదు.
హ్మ్.
అన్నీ బాగున్నాయి, అన్ని ఆప్షన్స్ చాలా చూడడానికి చాలా ఉన్నాయి అక్కడ.
లాస్ట్ ఇయర్ ఎండింగ్ అయితే అది. ఈ ఇయర్ అయితే ఇంకో ప్లాన్స్ ఉంటాయి అంతేగా.
అంతే. ఇది ఆల్మోస్ట్ ఉడికిపోతుంది.
హ్మ్.
ఇంకొక 1-2 మినిట్స్ ఉండి మనం ఇది తీసేయచ్చు.
Super sweetie. ఇంకా ఇవి ఉడికిపోయినాయండి. బాదం పప్పులు ఒక జస్ట్ అట్లా 5 to 10 minutes వరకు అట్లా ఉడకనిచ్చింది. వీటి పొట్టు ఈజీగా వచ్చేస్తుందండి. కొంచెం ఆరగానే పొట్టును తీసి మనం పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక గ్లాసు బాదం పప్పులు తీసుకున్నాం మనం.
వీటిని ఇలా
2.5 గ్లాసెస్ పాలు తీసుకుందండి.
అన్నీ వేసేసాను.
ఒక కప్పు పంచదార అండి. అంతేనండి తను తీసుకున్న క్వాంటిటీ వచ్చి.
దీంట్లో కొంచెం మిల్క్ యాడ్ చేసుకుందాము లిక్విడ్ కోసం.
ఇలాచీ పౌడర్ ఏమి వేయవా?
కుంకుమ పువ్వు ఫ్లేవర్ ఒకటే వేస్తున్నాం.
Okay, nice nice.
ఫైన్గా గ్రైండ్ ఇదవుతుంది, గ్రౌండ్ అవుతుంది.
పాలు పోసేటప్పటికి బాగా అది క్రీమిష్లో వచ్చేసింది.
క్రీమిష్గా థిక్గా కనిపిస్తుంది మనకి.
ఇప్పుడు దీన్ని నువ్వు మరిగే మరిగే పాలలో యాడ్ చేసేస్తావు అంతేనా? ఆల్రెడీ పాలు బాయిల్ అవుతున్నాయండి స్టవ్ మీద. కొంతమంది బాదం పాలు వేడిగా కూడా తాగుతారు. అంటే మనం కోల్డ్ తాగుతాం కదా, కొంతమంది వేడి పాలు కూడా తాగుతారు కదా.
అవును అవునవును. మనం చాలా చోట్ల తిరుపతి అలా చాలా టెంపుల్స్ దగ్గర కూడా అమ్ముతారు, వేడి పాలు అమ్ముతారు.
అవునా?
కూల్ ప్లేసెస్లో అలా తాగడానికి ఇష్టపడతారు, Badam tea అని చెప్పి.
మీ డాడీ ఇప్పుడు ఎన్నోసారి వెళ్ళారు శబరిమలై మావయ్య?
ఇప్పుడు 28th time వెళ్తున్నారు.
28th time వెళ్తున్నారు కదా. 28 సార్లు వెళ్ళొచ్చారు మా మావయ్య అండి, అంతేగా డాడీ?
అంతే, శబరిమల 28th time వనయాత్రకు వెళ్తున్నారు ప్రతిసారి.
చాలా గ్రేట్ కదా. ఇందాక నువ్వు నానపెట్టావు కదా ఆ కుంకుమ పువ్వుని ఇందులో యాడ్ చేస్తావు అంతే కదా?
అవును, ఫుల్ వాటర్తో సహా దాంట్లో పోసేస్తాం ఫ్లేవర్ బాగా పట్టడానికి.
ఓకేరా.
అండ్ మరుగుతూ ఉన్న వాటర్లో వేస్తాం కాబట్టి ఫ్లేవర్ బాగా మిక్స్ అవుతుంది.
ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుందేమో కదా. చూడండి, ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పేస్టు, కుంకుమ పువ్వు రెండు యాడ్ చేసి కొంచెం సేపు కాగనివ్వాలంటండి. సిమ్లో ఉంచి కాగుతున్నాయండి పాలు కూడా తిప్పుతూ ఉంది. ఎట్లాంటి ఎసెన్స్లు లేవండి ఇందులో, ఎలాంటి క్రీములు కానీ ఎసెన్స్లు కానీ ఏమి యాడ్ చేయలేదు. చాలా న్యాచురల్గా ఉన్నాయి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. హే స్వీటీ, ఇందుకే మన యూట్యూబర్ బేబమ్మ ఎక్కడుందో తెలుసా?
పెద్దనాన్న వాళ్ళ ఇంటికి
ఈమె ఎక్కడుందో ఎత్తుక్కోలేక నేను తిరుగుతున్నాను ఆమె చుట్టూ తెలుసా?
నిన్నటిదాకా అక్కడే ఉంది, భవానీపురంలోనే ఉంది. నానమ్మ బిజీ బిజీ.
<laughs> ఇంకా ఫైనల్గా షుగర్ తీసుకుందండి. మన స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకుంటుంది. ఈ షుగర్ కూడా కరిగిన తర్వాత ఇంకా రెడీ అయిపోయినట్టేనండి Badam milk, స్పెషల్ badam milk అండి ఇవి. ఫైనల్గా కొంచెం జీడిపప్పు పలుకులు వేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవటమేనండి.
ఇప్పుడు రెడీ అయిపోయిన బాదం పాలు మా హస్బెండ్కి ఇద్దాము. తనకి బాదం పాలు చాలా ఇష్టము.
కిరణ్కి ఇద్దాం.
టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పు.
ఓకే ఓకే ఓకే, నేను కూడా అడుగుతాను మా కిరణ్ని.
ఇదిగో బాదం పాలు, నీ ఫేవరెట్ బాదం పాలు.
వాళ్ళ వైఫ్కి చాలా మంచి కాంప్లిమెంట్ ఇచ్చారండి. నిజంగా చాలా బాగున్నాయి బాదం పాలు అయితే. చాలా మంచి విషయాలు ఈ వ్లాగ్లో షేర్ చేసుకున్నందుకు మా స్వీటీకి, కిరణ్కి స్పెషల్ స్పెషల్ thanks అండి. మరి మీకు ఎలా వచ్చినాయో ఈ బాదం పాలు తయారు చేసి చూడండి. Thank you అండి.